రెడీ అవుతా ఉందా?
ప్లానింగ్ వేరే చేసి నాగరాజు వచ్చి ఇప్పుడు.
ఈ నెల 13వ తేదీ జరగబోయే ఎన్నికల ప్రచార భాగంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు అనగా 4వ తేదీ మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు పలమనేరుకు విచ్చేయుచున్నారు. మనం ఈ హెలిప్యాడ్ పరిసర ప్రాంతంలో ఉన్నాం. హెలిప్యాడ్ కూడా అంతా రెడీ అయింది. రేపు మధ్యాహ్నం 12:30కి ల్యాండ్ అయ్యి 12:45కి మన సభ దగ్గరకు వస్తారు. 12:45 నుంచి 12 గంటల 45 నిమిషాల నుంచి 1 గంట 45 నిమిషాల వరకు ముఖ్యమంత్రి గారు మీటింగ్లో పాల్గొంటారు. అనంతరం 2 గంటలకు మళ్ళీ ఇక్కడి నుంచి బయలుదేరి ఇంకొకటి కార్యక్రమానికి వెళ్తున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచార భాగంలో విచ్చేయుచున్నారో పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా విచ్చేసి సభను విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా రేపు జరగబోయే సభలో వేలాది మంది ఎన్నడూ లేనటువంటి సభను రేపు మనం పలమనేరులో చూడబోతా ఉన్నాం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, లీడర్లకు, ఉన్నటువంటి ముఖ్య సోషల్ మీడియా మిత్రులకు, యువతకు అందరికీ నేను తెలియజేయడం ఏమనగా, ఈ సభ కోసం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా విచ్చేస్తున్నారో వారిని ఏ ఇబ్బందులు లేకుండా, ఎక్కడా తోపులాటలు లేకుండా వాళ్ళకు కావాల్సినటువంటి వసతులు, మంచినీళ్ళు కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ వాళ్ళకు అందించి మళ్ళీ వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళేదాకా మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలని మనస్ఫూర్తిగా అందరినీ కూడా నేను అభినందించి కోరుకుంటా ఉన్నాను.
మన స్టార్టింగ్గా ఉన్న బస్సు ఇక్కడ నిలబడుతుంది. ఇక్కడ నుంచి ఇదంతా మనుషులు ఉంటారు.
ఇది చిత్తూరు రోడ్డు.
ఇదంతా జనాలు. ఇది ఇలా ఉంది, ఇది జనాలు, ఇది కూడా పబ్లికే. కార్ ఇట్లా వచ్చి కారులోంచి దిగి వచ్చి బస్సులో ఎక్కుతారు. బస్సు కారు మొత్తానికి రోడ్డు ఇటు పక్క ఇటు పక్క పర్మిషన్ పెట్టుకోండి. బస్సు వస్తుంది, బస్సు ఎక్కి ఇటు పక్క మీరు ఎక్కువ పెట్టుకోండి, అంతే. ఇటు పక్క ఇటు బయట కారు వచ్చేసరికి జనాలు ఎవరు ఉండరు.
జనాలు మంచి స్టోరేజ్ అవుతుంది.
రోడ్డుకి యువతల పక్క అవతల పక్కే ఉంటారు.
జనాల మధ్యలోనే
రేపు పలానా ప్రోగ్రామ్ కదా.
ఆర్టిస్ట్ కాంప్లెక్స్ అక్కడి నుంచి చివరి వరకు మొత్తం చిత్తూరు రోడ్ అంతా రావడం అలా వెళ్ళిపోవడం అవును, స్ట్రైట్ వరకు అదే ఆ రోడ్డు కదండి. అదిగో ఇప్పుడు వస్తున్న వెహికల్ అక్కడ వరకు జనాలు నిలిపోవడానికి
టువర్డ్స్ వెస్ట్ ఫేసింగ్ జనాలు లోపల రావడానికి కుదరదు సార్. అది మెయిన్ ప్రాబ్లం రీజన్ అదే. ముందుగా జనాలు ఉంటే సీఎం గారు వచ్చి పాదాలు చేసుకుంటారు. సీఎంతో పాటు
మనం పోయేటప్పుడు మీరు క్లియర్ చేసుకోవాలి.
అదే
బాగా
ఆ జనాల మధ్యలోనే వెళ్ళిపోతాం.